అనుకోలే, కానీ అట్లాంటి టైంలో దేవుడు నాకు గర్భఫలాన్ని ఇచ్చి చిన్నారిని ఇచ్చినాడు. కానీ అంత వెంటనే మళ్ళీ నేను మందిరానికి వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకొని ఇంటికి పోయిన ఒక రోజు నాకు అనిపించింది, నువ్వు ప్రార్థించు కుమార్తె, నువ్వు ఖచ్చితంగా నీ గర్భఫలం దేవుడు ఇస్తాడని చెప్పేసి నాకు తలంపు వచ్చింది. కానీ అంటే మనం మామూలుగా దేవుని నమ్ముకున్నాం కదా, ఎక్కడ వాక్యం విన్నా అది మైండ్లో తిరుగుతూ ఉంటుంది అనమాట. అట్లనే ఆ మాట కూడా నాకు వచ్చింది అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ ఒక రోజు అక్క శుభ శుక్రవారం రోజు ఇక్కడికి వచ్చి, అక్క నేను గర్భఫలం కోసం ప్రార్థన చేస్తాను అక్క, నా కుమారుడే కాళ్ళక్క అంటే దేవుడు నీకు ఇచ్చిన లెక్క అని అని అనింది నాతో, అంతే క్యాజువల్గా అనింది అంతే. ఖచ్చితంగా నువ్వు శుభవార్త వింటావు చూడని చెప్పేసి కూడా అనింది అక్క. కానీ నేను దేవుని మీద నమ్మకంతో, అవును ప్రభా మేమంతా మనుషులము, మేము మాట చెప్పి మనసుకు తృప్తిపరచగలమే కానీ నువ్వనే వాడిని మాకు అండగా ఉంటే ఖచ్చితంగా సాయం చేస్తావు తండ్రి అని చెప్పేసి డైలీ ఈ రోజు లేదు అనుకోండా ప్రార్థన చేస్తూనే ఉన్నా. ప్రభా నీకు అసాధ్యమైనది ఏది లేదు, ఏది జరగదు అనుకుంటామో అది ఖచ్చితంగా జరిపించే దేవుడు నువ్వు అని చెప్పేసి డైలీ కన్నీటి ప్రార్థన చేసుకున్నా. ఐదో నెల వరకు కన్నీటి ప్రార్థన చేసుకున్నా. ఆరో నెల స్టార్ట్ అయినప్పటి నుంచి, మూడో నెల స్టార్ట్ అయినప్పుడు చిన్నాకి ఇంకా జ్వరము ఏదో ఒకటి, మాకు నేను గర్భవతిని అనే విషయమే మర్చిపోయేటట్లాగా అయిపోయింది నా పరిస్థితి. అంత ఏడుస్తా బాధపడతా, ఆ పాప కోసమే ఏడుస్తాను, ఆ పాపకి ఏమైతుందో ఏమో ఏమైతుందో మూ రెండు సార్లు ఫిట్స్ వచ్చింది, జ్వరం ఎక్కువైపోయాయి. అది ఎందువల్ల వచ్చిందో కూడా తెలియదు. అంటే చెప్పినారు ఆడికి డాక్టర్లు, ఫిట్స్ జ్వరం తలకి ఎక్కడం వల్ల ఎవరికైనా వస్తుందమ్మా, అదైతే ప్రాబ్లం అయితే కాదు, మీరు జాగ్రత్తగా ఉండాలా, నిర్లక్ష్యం పడకూడదు అని చెప్పినారు. ఆ పాపదే జరిపోయింది. కానీ ఐదో నెలలో వన్నిచ్చి నా మనసుకు నా మనసుకే నెమ్మది వచ్చేసింది అనమాట. ఏడ్చల్లన్నా కూడా నాకు ఏడుపు రాదు, నా దేవుడు అనుకో నేను ఎందుకు ఏడ్చల్లా, ఎందుకు బాధపడల్లా, అంత దేవుని మీద భారం వేసుకుంటా అని చెప్పేసి నా హృదయానికి నేనే నెమ్మది తెచ్చుకున్న దేవుని మీద భారం వేసి, ప్రభా ఎన్ని అడిగినా ఏం చేసినా ఏది జరగాలో అదంతా నీ చిత్తమే తండ్రి, నీ చిత్తానికి అప్పగించేసిన నా కుటుంబాన్ని, నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలనుకుంటే అప్పుడు ఇవ్వాలని ఇప్పుడు ఇవ్వు తండ్రి అని చెప్పి ప్రార్థించుకుంటా ఉన్నా. ఇంకా పొద్దున్నే సిజరీని తీసపోతారు, అప్పుడు కూడా ప్రార్థించుకున్నా. పోయేదాన్ని మళ్ళీ వెనక్కి వచ్చి ప్రార్థన చేసుకుని మోకాలు ప్రార్థన చేసుకుని, ప్రభా నీ చిత్తం నాయనా, నువ్వు ఒకవేళ నా కుమార్తెని ఇవ్వాలనుకున్నావేమో ఇచ్చినా నేను బాధపడను, ఎందుకంటే నీ చిత్తం లేనిది ఏది జరగదు. గుత్తి బైబిల్ గుత్తి పాస్టర్కి నలుగురు కుమార్తెలు, కారణం లేదు దేవుడు ఎందుకు ఇచ్చింటాడు వాళ్ళని. ఒకవేళ నా నా జీవితంలో నువ్వు కుమార్తె రాసి పెట్టింటే కుమార్తెనే నేను కాదు, ముగ్గురిని ప్రేమగానే చూసుకుంటా అని చెప్పి ప్రార్థన చేసుకున్నా అంతే. ప్రార్థన చేసుకొని సిజరీన్ ఆపరేషన్ థియేటర్లో పిలిచిపోతే ఆడ ఆడ కూడా మత్తు ఇంజక్షన్ వేస్తే డాక్టర్ వచ్చినాడు అనమాట. ఆ డాక్టర్ వచ్చి, ఎందుకు నేర్చుకున్నావమ్మా, నీకు ఇంక ఇద్దరు బిడ్డలు సాలదా, ఇది ఎన్నో కానుపంటే సార్ నాకు నాలుగు అబార్షన్లు అయినాయి, ఫస్ట్ పాప తర్వాత నాలుగు అబార్షన్లు అయిన తర్వాత ఓ పాప ఉంది సార్, ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ అంటే, నువ్వు సాలదమ్మా అన్న అబార్షన్లు అయినాయి, మనసు వీక్ అయిపోతావు నువ్వు, నువ్వు చూడ్డానికేం బాగుంటావు కానీ నీకు శక్తి ఉండదు అని చెప్పేసి ఆ సార్ చెప్పేసరికి నేను ఆలోచన చేసుకుని సార్ వాళ్ళు చెప్పింది కూడా మంచిదే కదా, ఇన్ని అబార్షన్లుగా అయ్యి ఇంతమంది పిల్లలు అంటే నేను కూడా వీక్ అయిపోతా, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారని చెప్పేసి అప్పుడు ప్రార్థన చేసుకున్నా. ఆపరేషన్ థియేటర్లో తీసవే డ్రెస్ వేసి అన్నీ చేసి ఇచ్చి నాకు ఆ సార్ అడిగేదాన్ని బట్టి ఏడ్చినా అసలు నాకు చాలా బాధ అయిపోయింది.
అవును కదా, ఇంతగా అన్ని విషయాల్లో ఆలోచన చేసుకునేదాన్ని ఈ విషయంలో ఎందుకు ఆలోచన చేసుకోలేకపోయినాను అని చెప్పేసి, కానీలే తండ్రి నీ చిత్తం లేనిది ఏది జరగదు, ఇన్నాళ్ళకి నాకు మళ్ళీ వెంటనే ఇచ్చినావు ఇప్పుడు కూడా అని చెప్పేసి ప్రార్థన చేసుకొని ఆ తర్వాత లోపలికి పోతానే మత్తు ఇంజక్షన్ వేసిన తర్వాత మనకి ఏది స్పృహ ఉండదు. కానీ చిన్నారికి కొంచెం కూడా నాకు మాట కూడా వినిపించేది కాదు. కానీ ఆపరేషన్ థియేటర్లో సిజరీన్ చేసినారు, వాళ్ళు పలకరిస్తున్నారు, మాట్లాడిస్తున్నారు, నీకు బాబు పుట్టినాడని కూడా అప్పుడే చెప్పినారు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
నిజం అంటే సంతోషపడేంతగా నాకేం అనిపించలేదు, ఎందుకంటే నా మత్తులో ఉంటాను కాబట్టి. కానీ కొంచెం స్పృహ వచ్చినచ్చి దేవుడు నాకు చాలా మేలు చేసినావు తండ్రి అని చెప్పేసి వాడు కన్నీటి ప్రార్థన చేసుకున్నా. చాలా మేలు చేసినావు నా జీవితంలో మాత్రం. కానీ మీ అందరి ప్రార్థన కూడా చాలా గొప్పది. అందరికీ ప్రైజ్ లాడమ్మా, వందనాలు అందరికీ పేరు పేరున.
దేవునికి మహిమ కలుగును గాక.